స్కర్ట్కి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూసాం కదండి. దాన్ని మార్కింగ్ అండ్ కటింగ్ ఈరోజు మా సకులకి నేర్పిస్తారా?
తప్పకుండానమ్మా.
ఓకే.
ఇప్పుడు మనం స్కర్ట్లో అసలు చాలా ఈజీ అనమాట. 1-2 మినిట్స్లో కటింగ్ అయిపోతుంది.
ఓకే.
కానీ కుట్టుకునేటప్పుడు కొంచెం అంటే దీన్ని ఎలా ఎంత బ్యూటిఫుల్గా కుట్టుకుంటాం అనేది స్టిచ్చింగ్లోనే ఉంటుంది అనమాట. నార్మల్గా ఏ స్కర్ట్ అయినా కూడా సింపుల్గా కట్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు మనం ఏ మెటీరియల్ తీసుకుంటున్నాం? ఫ్యాబ్రిక్ ఏం తీసుకుంటున్నాం స్కర్ట్కి?
మనం క్రేప్ తీసుకున్నాం, క్రేపు నెట్ తీసుకున్నాం.
క్రేప్.
ఈ క్రేప్ మీద నెట్ ఫ్రిల్స్ ఫ్రిల్స్గా వచ్చేటట్టుగా కుచ్చిళ్ళ మిడిలాగా కుడదామని అనుకుంటున్నాము. ఓకేనా?
ఇప్పుడు మీరు క్రేప్ అన్నారు కదా, ఒకవేళ మనం క్రేప్ ప్లెయిన్ మెటీరియల్ తీసుకున్నాం అనుకోండి వితౌట్ ప్రింట్, మనం దాని మీద ఏదైనా బ్లాక్ ప్రింట్ కానీ వర్క్ కానీ చేసుకుంటే బాగుంటుంది అంటారా?
చాలా బాగుంటుందమ్మా. మిషన్ ఎంబ్రాయిడరీస్ ఎక్కువ బాగుంటుంది. మిషన్ అంటే మామూలు వర్క్స్ అంటే అవి చెమ్కీలు ఊడిపోవడం, కొన్నాళ్ళకి అవి పాతగా అయిపోవడం అట్లా ఉంటుంది.
కొంచెం పోతుంది, షైనింగ్ పోతుంది.
అందుకని ఇదే మన ప్రింట్ అన్నా కూడా వాషబుల్లో పోతుంది అనమాట. ఇదే మిషన్ ఎంబ్రాయిడరీస్ అట్లాంటివి అయితే ఇంకా క్లాత్ ఉన్నంత వరకు ఆ ఎంబ్రాయిడరీస్ కూడా ఉంటాయి. సో బ్యూటిఫుల్గా ఉంటాయి. సింగిల్ ఫ్లవర్స్ లేకపోతే చిన్న చిన్న ఫ్లవర్స్, ఒకటి పెద్ద మోటివ్ అలా వేసుకున్నా బాగుంటుంది.
ఓకే, స్టార్ట్ చేద్దామా?
ఓకేనా? ఇప్పుడు మనం ఈ క్లాత్ని ఫస్ట్ మనం లెంత్ ఎంత లెంత్ పెట్టుకుంటాము అనేది అంత లెంత్ తీసుకోవాలి.
ఓకే.
తీసుకున్న తర్వాత దీన్ని ఇట్లా అడ్డంగా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది బ్యాక్, ఇది ఫ్రంట్ అనమాట. ఇట్లా డబల్ వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి.
ఓకేనండి.
అంటే కటింగ్కి ఈజీగా ఉంటుంది. దీన్ని ఇట్లా 4 పార్ట్ అంటే 2 పార్ట్స్ అనమాట. ఇట్లా ఇట్లా. ఓకేనా?
ఓకే.
ఇప్పుడు నడుము ఎంత తీసుకున్నాము, 36, 32 ఎంతైనా అనుకోవచ్చు. ఈ మిడీస్కి ఎక్కువ ఎలాస్టిక్స్ కూడా బాగానే ఉంటాయి. కొంచెం పైదంతా ఎలాస్టిక్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది.
స్కర్ట్స్కి ఎప్పుడైనా ఎలాస్టిక్ సూట్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు మనం ఒక 32 అనుకున్నాం అనుకుమ్మా, 32 4 పార్ట్స్ చేసుకోవాలి, 8. సో మనం ఎలాస్టిక్ అనుకున్నాము అంటే ఒక 10 or 11 inches కొంచెం ఎక్కువ తీసుకోవాలి మనం. ఓకేనా? అంటే బ్యాక్ అండ్ ఫ్రంట్ మొత్తం ఆల్రౌండ్ ఎలాస్టిక్ వస్తుంది. ఓకే. లేదంటే కొన్నిసార్లు మనం కరెక్ట్గా నడుము ఎంత ఉంటే అంత లెంత్ పెట్టేసుకుని అంత పెట్టుకుని పైన ఆ బెల్ట్ అనేది ఎలాస్టిక్ బెల్ట్లా కూడా వేసుకోవచ్చు. అంటే చూడడానికి అందంగా ఉంటుందన్నమాట. ఓకేనా? నడుము అనేది ఫిక్స్గా ఉంటుంది. దాని తర్వాత గేరా అనేది దీని లెవెలింగ్లో అంటే ఈ దీనికంటే ఒక 10 ఇంచెస్ ఈచ్ పార్ట్ ఒక 10 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంటే సరిపోతుంది.
ఓకే.
అంటే యావరేజ్గా ఇట్లా క్రాస్గా వచ్చేటట్టు అనమాట. ఇట్లా ఇది
10 ఇంచ్.
10 ఇంచ్ అంటే దీనికంటే ఇది ఒక 10 ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇలా మనం కట్ చేసేసుకుంటే స్కర్ట్ అయిపోయినట్టే.
ఓ, సో చాలా ఈజీ కదా.
అవును, జస్ట్ నడుము చూసుకోవాలి, కింద ఫ్లేర్ చూసుకోవాలి, జస్ట్ ఇట్లా కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇది మనం చేసింది ఏ సైజ్ స్కర్ట్? లాంగ్ స్కర్టా, మీడియమా, మినీనా?
ఇది మీడియం స్కర్ట్ అమ్మా, మరీ మినీ కాదు మరీ లాంగ్ కాదు.
మీడియం స్కర్ట్.
కాలేజ్ పిల్లలకైతే లాంగ్ స్కర్ట్స్ బాగుంటాయి.
ఓకే. ఒకవేళ లాంగ్ స్కర్ట్ అయితే కూడా ఎలా మెజర్ అంటే మనం
సేమ్ ఇంతేనమ్మా, లాంగ్ స్కర్ట్ అయితే లెంత్ పెరుగుతుంది అంతే.
ఇది కొంచెం పెద్దది వస్తుంది,
మినీ అంటే ఆటోమేటిక్గా ఇక్కడ కిందకు వచ్చేసరికి గేర ఎక్కువ వచ్చింది కదా, పైకి వచ్చేసరికి తక్కువ ఉంటుంది.
ఇది కొంచెం షార్ట్.
ఇప్పుడు మనం ఎలా కట్ చేయాలని చూద్దాం.
ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత కింద మనం లెంత్ దగ్గర కొంచెం క్రాస్ తీసుకోవాలన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ చూసావా, ఇక్కడేమో కొసగా వచ్చింది, ఇక్కడేమో స్ట్రైట్గా ఉంది.
అవును.
ఈ క్రాస్ మనం తీసేయాలి. ఇప్పుడు మనం ఇది 33 లెంత్ వచ్చింది.
అవునండి.
ఇక్కడే పట్టుకుని టేప్ని మనం ఇక్కడ 33 లెంత్ ఎంత ఉందనేది మార్క్ చేసుకోవాలి.
అక్కడ వరకు కట్ చేసుకోవాలా?
ఇది మనం ఇలా షేప్ తీసుకోవాలన్నమాట.
ఓకే.
ఓకేనా?
ఇప్పుడు ఇది మనం కట్ చేసుకోవాలా?
కట్ చేసేద్దాం. దేనికైనా కూడా ఇట్లా ఫ్లేర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇట్లా షేప్ అనేది మనం తీసుకోవాలి. డ్రెస్సెస్లో కూడా ఫ్లేర్ ఎక్కువ ఉంది, స్లిట్స్ లేవు సైడ్లో అనుకుంటే ఖచ్చితంగా ఇట్లా క్రాస్ తీసుకోవాలి.
ఓకే.
ఓకేనా? ఎందుకంటే మనిషి యొక్క బాడీ లెంత్కి సెంటర్ లెంత్ సైడ్ లెంత్ తక్కువ ఉంటుంది. సెంటర్ ఇక్కడ నుంచి కింద వరకు ఉంటే సైడ్ ఇక్కడ నుంచి తక్కువ ఉంటుంది అనమాట.
అవును.
అందువల్ల ఈ షేప్స్ అనేవి ఖచ్చితంగా తీసుకోవాలి.
ఒక ఇలా హాఫ్ సర్కిల్ షేప్లో కట్ చేసుకోవాలంటారా?
లేదమ్మా, సర్కిల్ షేప్ ఏం కాదు
అంటే ఇలా వచ్చింది స్ట్రైటే,
ఇది. అంటే మనం ఆ సైడ్ లెంత్ తక్కువ చేసుకోవాలన్నమాట. ఇది ఇట్లా సైడ్ లెంత్ మనం తక్కువ చేసుకోవాలి అంటే ఇట్లా షేప్ ఇవ్వాలి, షేప్ ఖచ్చితంగా ఇవ్వాలి.
సైడ్ కొంచెం. కరెక్ట్.
ఇప్పుడు ఇది లైనింగ్ అనమాట. ఇది 2 పార్ట్స్కి, ఇది స్కర్ట్. దీని మీద మనం కుచ్చులు కుచ్చులుగా మనం ఫ్రిల్స్ పెడదాం అనుకుంటున్నాం నెట్తో.
ఓకే.
అంటే ఒక ఈచ్ ఫ్రిల్ అనేది ఇప్పుడు ఇది ఎంత లెంత్ని 3 పార్ట్స్ are 4 parts చేసుకోవాలి. చేసుకుని ఒక్కొక్క పార్ట్ 8 ఇంచ్ are 10 inch ఉండేటట్టుగా ఇట్లా మార్కింగ్ పెట్టుకోవాలి. అంటే ఈక్వల్ పార్ట్స్లో మార్కింగ్ పెట్టుకుని ఇక్కడ నుంచి ఒక ఫ్రిల్, ఇక్కడ నుంచి ఒక ఫ్రిల్, ఇక్కడ నుంచి ఒక ఫ్రిల్, ఇక్కడ నుంచి ఒక ఫ్రిల్, ఇట్లా రౌండ్గా కుట్టేసేయాలన్నమాట. ఆ ఫ్రిల్ అనేది మనం ఎన్ని పార్ట్స్ చేసుకున్నాం అనే దాన్ని బట్టి అన్ని ఇంచెస్ కట్ చేసుకోవాలి.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు మనం నెట్టెడ్ క్లాత్తో చేద్దాం.
దీన్ని మనం ఫ్రిల్స్ లాగా తయారు చేసుకోవాలా స్కర్ట్ మీద?
ఇప్పుడు ఇది నెట్ క్లాత్ కదమ్మా, నెట్ క్లాత్ తీసుకుని ఇప్పుడు అది మనం 33 లెంత్ అనుకున్నాం. 33 అంటే మనం ఇంకా ఎక్స్ట్రా ఒక 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకుని దాన్ని 3 పార్ట్స్ అంటే 10 ఇంచెస్ 10 ఇంచెస్ 10 ఇంచెస్ పెట్టుకున్నా సరిపోతుంది.
ఓకే.
ఓకేనా? అంటే ఒక మార్జిన్తో సహా ఒక 12 ఇంచ్ పెడుతున్నాను. ఓకేనా? ఈ 12 ఇంచ్ 12 ఇంచ్ 12 ఇంచ్ అనేది మనం 3 ఫ్లేర్స్ అనేది కట్ చేసుకోవాలి. ఇది ఒక ఫ్రిల్, ఇది ఒక ప్లెయిన్ ఇదనమాట. దీన్ని మనం కుట్టుకునేటప్పుడు కింద పీకో చేసేసుకుని పైన ఇట్లా ఫ్రిల్ ఫ్రిల్గా పెట్టుకుంటే దాని మీద మంచి చక్కటి స్కర్ట్ అయిపోతుంది.
ఓకే.
ఓకేనా?
సో ఇలాంటివి మనం ఒక 3 పీసెస్ కట్ చేసుకోవాలి.
ఇలాంటి ఒక 3 పీసెస్ are 4 pieces దానికి తగినంత మనం కట్ చేసుకోవాలి.
ఈ నెట్ స్టిచ్ చేసేటప్పుడు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలంటారా? అంటే ఇది పీక్కోకుండా
ఏం లేదమ్మా, కింద పీకో చేసేసుకోవాలి. కింద పీకో చేసుకుని కింద పైన పీకో చేసేసుకుని ఇట్లా అంటే నీట్గా కనిపించడానికి బాగుంటుంది అన్నమాట. ఇదే డబల్ కలర్ మిడి అనుకోమ్మా, పీకో అనేది వేరే కలర్ దారంతో చేసుకుంటే ఇంకా అందంగా ఉంటుందన్నమాట.
చేయించినా బాగుంటుందా?
ఇట్లా మనం 4 పీసెస్ కట్ చేసుకున్నాం. ఇట్లా ఈ 4 పీసెస్ని ఇట్లా లేయర్స్ లేయర్స్గా కుట్టుకుంటాం అనమాట.
ఓకే, సేమ్ కలర్
కింద ఒక లేయరు, సేమ్ colour,
ఇలా ఫ్రిల్స్ వస్తాయి,
ఇలా ఫ్రిల్స్ ఫ్రిల్స్గా వస్తాయి ఇట్లా ఇట్లా. అప్పుడు మనకు లైనింగ్ అనేది లోపల ఉంటుంది. ఇట్లా ఫ్రిల్ ఫ్రిల్గా కుట్టుకుంటే అందంగా ఉంటుంది. చిన్నపిల్లలు ఇంకా చాలా బుట్ట బొమ్మలాగా అందంగా ఉంటారు, క్యూట్గా ఉంటారు.
క్యూట్గా కనిపిస్తారు. ఓకే శిరీష గారు, మరి స్కర్ట్ని ఎలాగా అంటే మెజర్మెంట్స్ తీసుకున్నాక దానికి ఎలా కట్ చేసుకోవాలి అవన్నీ కూడా చాలా క్లియర్గా మా సకులందరికీ నేర్పించారు.
అవును.
Thank you so much అండి.
Welcome Mounika.